సో గైస్, నాకు డైరెక్ట్ గా వచ్చిన ఒక ఇన్సిడెంట్ అయితే మీతో షేర్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. సో దీన్ని చెప్పిన తర్వాత ఇవాళ వీడియో ఏంటో కూడా మీరు గెస్ చేసేస్తారు. మార్నింగ్ మార్నింగ్ ఒక కాల్ వచ్చింది, వేద గారు మా అమ్మాయి బెంగళూరు హాస్టల్లో ఉంటుంది, సో అక్కడ బాగా ఇప్పుడు చలికాలం మొదలైపోయింది కదా, మార్నింగ్ చాలా చలి పెడుతుందంట, సో మంచి స్వెటర్స్ పంపించాలని, మళ్ళీ అక్కడ తీసుకోవచ్చు కదా అంటే వాళ్ళు అవుటింగ్ వెళ్ళడానికి లేదు, లేకపోతే అక్కడ క్వాలిటీ ఎలా ఉంటుంది పిల్లలకి తెలియదు కదా, నేను తీసుకెళ్ళి పంపించాలనుకుంటున్నాను అని చెప్పేసి ఒక ఆవిడ అడిగారు. ఎక్కడికి వెళ్ళమంటారు చెప్పండి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్. సో నాకు అప్పుడు వచ్చింది ఒక థాట్, ఒక మంచి హుడీస్ చేద్దాము, సో అందరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. అక్కడ ఇప్పుడు ఈ కాల్ వాళ్ళకే కాకుండా అందరికీ కూడా బెస్ట్ హుడీస్ కోసం వెతికే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఇలా అయితే మొదలు చేసేసాను Geethika Dresses నుంచి అండి. రఘువీర టవర్స్ లో మన Geethika Dresses అయితే ఉంటుంది. ఈ షాప్ అయితే మంచి మంచి ఫాలోవర్స్ అయితే ఉన్నారనమాట. ఈవెన్ దో నేను చేయకపోయినా కూడా Geethika Dresses చేయండి, అవి చేయండి, ఇవి చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో ఎప్పుడు కూడా ఒక మంచి ప్రైజెస్ లో అండ్ ఎక్కువ క్వాలిటీలో మెయింటైన్ చేస్తుంటారు అనమాట కిషోర్ అన్న అయితే ఇక్కడ. అండ్ ఇవాళ మీకు తీసుకొచ్చేస్తాను టెన్ పర్సెంట్ ఆఫర్ లో హుడీస్ అండి. సో ఆన్లైన్ కూడా ఉంటుంది. నేను హుడీస్ ఆల్మోస్ట్ అన్ని చూపిస్తాను, మీకు సైజెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, సో ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. అలా రాకండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోరండి ప్లీజ్, ఓకేనా? So guys, first collection start చేద్దామండి. ఈ కలెక్షన్ అంతా చూసిన తర్వాత మీరు డైరెక్ట్ గా షాప్ చేసుకోవాలనుకుంటే మనకు అనంతపూర్లో రఘువీర టవర్స్ లో shop number fifty nine sixty sixty one Geethika Dresses లో ఈ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఆన్లైన్ కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి ఆఫ్లైన్ ఆన్లైన్ రెండిట్లో కూడా. సో వీటిలో మేము చూపించే హుడీస్లో మీకు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ స్టార్ట్ చేసేద్దామండి. సో Geethika Dresses లో మీరు ఏదైనా తీసుకుని చిన్న ఇన్నర్ వేర్ దగ్గర నుంచి ఏ కలెక్షన్ అయినా సరే అన్ని కూడా బ్రాండెడ్స్ మెయింటైన్ చేస్తారు వీళ్ళైతే. ఇక్కడ చూడండి, విత్ క్యాప్ తో అయితే వస్తుంది ఇది. సో ప్రైస్ వచ్చేటప్పటికి వన్ వన్ డబల్ నైన్ లో వచ్చిందండి. సో క్యాప్ లో కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఓన్లీ మనకు ఇయర్, ఈ ఫేస్ ఇయర్ దగ్గర లైక్ చెవుల దగ్గర వరకు మనకు ఇది కవర్ అవుతుంది అనమాట. ఇలా ఫుల్ స్లీవ్ వచ్చేస్తే సైడ్ పాకెట్స్ తో ఇలా వస్తుంది. పైన వచ్చేటప్పటికి ప్రింటెడ్. దీంట్లో టూ ఎక్స్ఎల్ వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇందులో మీకు లైక్ డిఫరెంట్ కలర్స్ కానీ ఇలా ప్రింట్స్ కానీ మారొచ్చేమో కానీ టూ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయండి. సో వితౌట్ క్యాప్ లో ఇది చాలా ట్రెండీగా అండ్ ఫ్యాన్సీగా ఉంటుంది అనమాట. సో ఇది చూడండి ప్రీమియం ఫ్యాబ్రిక్ లో. అండ్ ఇక్కడ మీకు నెక్ దగ్గర కూడా మీకు పర్ల్స్ వర్క్ వచ్చేసి చాలా బాగుంది. ఇది టూ ఎక్స్ఎల్ సైజ్ మీరు చూస్తున్నారు లార్జ్ లో ఇది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు వన్ ఫోర్ డబల్ నైన్ అండి. సైడ్ పాకెట్స్ అండ్ మిడిల్ లో ఒక జిబ్బిలా వస్తుంది అనమాట. సో ప్రీమియం ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ తో వస్తుంది అనమాట ఇది. So fourteen ninety nine rupees. Next hoodie మీరు చూస్తున్నారండి, ఇది ప్రింటెడ్ అనమాట. సో ఇక్కడ మీకు ఫ్రంట్ సైడ్ చూస్తే ఇక్కడ ప్రింటెడ్ వచ్చేసి మొత్తం లెటర్స్ తో హైలైట్ చేసేసారు. సైడ్ పాకెట్స్ ఉంటాయి అండ్ విత్ క్యాప్ వస్తుంది. ఈ క్యాప్ లో మీకు ఈ వూల్ కూడా మీకు ప్రీమియం ఉంటది అనమాట. చాలా బాగుంది ఇది క్వాలిటీ అనేది. సైజ్ చూసుకుంటే మీకు టూ ఎక్స్ఎల్ టూ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంటే సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్ లో వస్తుందండి ఈ హుడ్డీ అనేది. ఇలా ప్లెయిన్ లో సింపుల్ గా కావాలనుకున్నా కూడా కాలేజ్ స్టూడెంట్స్ కి ఈ విధంగా అయితే ఉన్నాయి. వన్ టూ ఫోర్ నైన్ ఇలా అనమాట విత్ క్యాప్ అండి. సైడ్ పాకెట్స్ వస్తుంది. ఈ విధంగా మీకు ప్లెయిన్ లో దొరుకుతాయండి. ప్రతి దానిపైన మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ అండి ఇలా ప్రింటెడ్ అనమాట. ఇది బాటిల్ గ్రీన్ పైన ఇది చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఇట్లా నేమ్ లెటర్ నేమ్ లెటర్స్ వచ్చేసి ఇట్లా విత్ క్యాప్ తో వస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా క్యాప్ తో ఉంటుంది. అండ్ ఇది ప్రైస్ వచ్చేటప్పటికి మనకు నేను చెప్తాను సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్ అండి. ఇది విత్ హ్యాండ్స్ కూడా ప్రింట్ వస్తుందండి. సో నెక్స్ట్ అండి సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్ లోనే ఇంకొక హుడ్డీ విత్ ప్రీమియం ఉలన్తో అయితే వస్తుంది. క్యాప్ ఈ సెక్షన్ అంతా కూడా ప్రీమియం ఉలన్తో వస్తుంది. సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్. ఇలా ప్రింటెడ్ సైడ్ సెంటర్లో జిబ్బిలా వచ్చేస్తుంది. అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఇదైతే. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మనకు సిక్స్టీన్ నైన్టీ నైన్ రూపీస్లో ఇంకొక ఐటమ్ అనమాట. లైట్గా ప్రింటెడ్ విత్ షిమ్మర్ స్టైల్లో ఇలా కొద్దిగా మెరుస్తున్న ఫీలింగ్ వస్తుంది. అండ్ విత్ ఉలన్, ప్రీమియం ఉలన్తో అయితే వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది సైడ్ పాకెట్స్. నెక్స్ట్ ఇది కూడా విత్ క్యాప్తోనే వస్తుందండి. ఒక డిఫరెంట్ డిజైన్ అనమాట ఇదంతా కూడా. సో చాలా బాగా వచ్చింది ఇది. యాక్చువల్గా ఇది చెప్పాలంటే బాగా ట్రెండింగ్లో ఉన్న డిజైన్. అండ్ ఇది కూడా సేమ్ బడ్జెట్లోనే వస్తుంది మనకు. విత్ ఇలా ఉంటుంది అనమాట మొత్తం అంతా కూడా. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట ప్రతి దాంట్లో కూడా. ఇలా సింపుల్ ప్రింటెడ్లో కూడా మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. So nine ninety five rupees నుంచి మొదలవుతాయి అనమాట ప్రైజెస్ అనేది, స్టార్టింగ్ ప్రైజెస్. ఇలా చూడండి, ఇవంతా మనం నైన్ నైంటీకి ఇచ్చినా కూడా మంచి క్వాలిటీ, అంటే ఏ కాస్ట్కి ఏది మంచి ఎలా ఇవ్వాలో అంత బెస్ట్ బెటర్ క్వాలిటీనే ఇవ్వడం జరుగుతుంది ఇక్కడైతే. సో నెక్స్ట్ హుడ్డీ మీరు చూసుకుంటే ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో అనమాట. ఒక మంచి డార్క్ షేడ్లో విత్ క్యాప్ అయితే వస్తుందండి. ఇలా అయితే ఉన్నాయి. జస్ట్ అయితే శాంపుల్ అయితే చూపించాను. ఇప్పుడు నాకు చూపించిన వాటిలో మీకు ఏదైనా నచ్చినా ఆన్లైన్లో చేసుకోవచ్చు. అండ్ మీరు సైజెస్ చెప్పారంటే మీకు తగిన సైజెస్ అనేది ఇక్కడ చూడండి, మొత్తం స్టాక్ ఉంది కదా, ఈ సైజెస్లో మీకు తీసుకొని ఆర్డర్ అయితే పంపించేస్తారండి. లోకల్ వాళ్ళైతే ఇంకా ఇక్కడ వచ్చి చూసి ట్రయల్ చేసి చూసుకోవచ్చు అనమాట. ఇంకా కూడా గీతికా డ్రెస్సెస్కి వచ్చేసి మంచి మంచి హుడ్డీస్ని తీసుకెళ్ళవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. Shop number fifty nine sixty sixty one Raghavendra towers అండి, గీతికా డ్రెస్సెస్.